అందరికీ అండి శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం ఈరోజు మనం మాచురాజు కామేశ్వరరావు గారు రచించిన పగలు రాత్రి అనే కథను విందాం ఈ కథ సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు చందమామలో ప్రచురింపబడింది దానయ్య అనే ఆయన ధర్మాత్ముడు కావటం చేత అడిగిన వారందరికీ లేదనకన్నా అప్పులిచ్చి ఉన్నదంతా తగలేసి చచ్చిపోయాడు దానయ్య కొడుకు జగదీశుడు బికారిగా మిగిలిపోయాడు రాతకోతలు లేనందుచేత అప్పులు తీసుకున్న వాళ్ళెవరూ బాకీలు చెల్లించలేదు జగదీశుడికి ఊరి మీద ఊరి వాళ్ల మీద రోత మరెక్కడైనా బతుకు తెరువు చూసుకుందామని బయలుదేరాడు ఆ రోజు ఆ రాత్రి కూడా వాడు అడవిదారుల వెంట నడిచి మర్నాడు వేకోజామున ఒక నదికి చేరుకున్నాడు నది తీరాన కొంత దూరంలో వాడికి ఒక అందమైన భవనం కనపడింది జగదీశుడు దానికేసి నడిచాడు సూర్యోదయం కావస్తున్నది ఆ భవనం నుంచి ఒక మనిషి రొప్పుతూ జగదీశుడికి ఎదురుగా పరిగెత్తుతూ వచ్చాడు ఆ మనిషి బట్టలు చిరిగి ఉన్నాయి వాడి వీపు మీద వాతలు ఉన్నాయి జగదీశుడు ఆ మనిషిని ఆపి ఎందుకలా భయపడి పారిపోతున్నావు నీ వీపు మీద ఈ వాతలు ఏమిటి అని అడిగాడు ఆ మనిషి క్షణం ఆగి చుట్టూ చూసి ఎరగకపోయి నిన్న ఆ భవనంలో కాలు పెట్టాను అందులోకి పగలు రాత్రి వస్తాయని నాకేం తెలుసు అంటూ తిరిగి చూడకుండా కాలిసత్తువ కొద్దీ పరిగెత్తి వెళ్ళిపోయాడు జగదీశుడికి ఆ మనిషి మాటలు ఏమీ అర్థం కాలేదు వాడు కుతూహలంతో ఆ భవనంలో ప్రవేశించాడు లోపల విశాలమైన గదులు అందంగా దీపాలు తెరలు శయ్యలు చిత్రపటాలు చూడముచ్చటగా ఉన్నాయి ఎక్కడా మనిషి జాడ మాత్రం లేదు జగదీశుడు భవనం అంతా కలయి తిరిగి మళ్ళీ ముందు గదిలోకి వచ్చాడు యజమాని గారికి నమస్కారం క్షమించాలి ఈరోజు మేఘాల మూలంగా సూర్యోదయం ఆలస్యంగా అయ్యింది అందుకే నేను ఆలస్యంగా వచ్చాను అన్న మాటలు వినిపించేసరికి జగదీషుడు తుళ్ళిపడ్డాడు గుమ్మంలో ఒక అందమైన యువతి నిలబడి ఉన్నది ఆమె పైనుంచి కింది వరకు తెల్లని దుస్తులు ధరించి ఉన్నది ఆమె మెడలో మెరుస్తున్న ముచ్చాల దండ ఉన్నది ఆమె చేతులు అందమైన నెమలి ఈకల విసనకర్ర ఉన్నది ఎవరు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని జగదీశుడు ఆమెను ఆశ్చర్యంగా అడిగాడు నా పేరు పగలు ఈ భవనానికి వచ్చిన అతిథులకు సేవ చేయటం నా పని అంటూ ఆమె నడుము బిగించి పనిలోకి దిగింది ఆమె అన్ని గదులు ఊడ్చింది పొయ్యి రాజేసి రకరకాల పిండి వంటలతో బ్రహ్మాండమైన విందు భోజనం సిద్ధం చేసింది జగదీశుడు కళ్ళు పెద్దవి చేసుకుని ఆమె చర్యలన్నీ గమనించాడు వంట సిద్ధం అయింది మీరు భోజనానికి లేవవచ్చు అని ఆమె ఒక బల్లపై వెండి పళ్ళల్లో అన్నీ వడ్డించి జగదీశుడి చేత భోజనం చేయించింది జగదీశుడు తృప్తిగా భోజనం చేసి తాంబూలం సేవిస్తూ ఉండగా ఆమె వాడికి వినోదం కోసం ఆడింది పాడింది ఎండవేళ జగదీశుడు పట్టుపరుపు మీద పడుకుంటే నెమలి ఈకల విసనకరతో ఆమె వాడికి విసురుతూ కూర్చున్నది జగదీశుడికి మెలకు వచ్చేసరికి సాయంత్రం అయింది ఆమె వాడితో సూర్యాస్తమయం కాబోతున్నది ఇక నేను వెళ్ళి మళ్ళీ రేపు ఉదయం వస్తాను అన్నది ఈ మాట విని జగదీశుడు బాధపడి నువ్వు వెళ్ళవలసిన అవసరం ఏమిటి ఇక్కడే ఉండిపో అన్నాడు ఆమెతో అయ్యో ఇంకేమైనా ఉందా రాత్రి వచ్చి నన్ను మింగేయదు అని ఆమె వేగంగా వెళ్ళిపోయింది జగదీశుడు నిరాశగా ఆమె వెళ్ళిన కేసే చూస్తూ ఒక్కసారిగా దడుచుకున్నాడు ఎందుకంటే గుమ్మంలో నల్లని వస్త్రాలు ధరించిన భయంకరమైన యువతి నిలబడి ఉన్నది ఆమె ఒంటి రంగు కారు నలుపు మెడలో నల్లని పూసల దండ ధరించి చేతిలో కొరడా పట్టుకుని ఉన్నది అలాగే కూర్చుని ఉన్న జగదీశుడిని చూసి ఆమె పళ్ళు పటపట కొరుకుతూ ఎంత తలబిరుసురా నీకు నేను రాత్రిని ఇక్కడ నిలబడి ఉంటే నువ్వు కూర్చుని ఉంటావా ఇలా రా అంటూ కొరడా ఝడిపించింది ఆమె కళ్లలోనూ కంఠంలోనూ ఉన్న అధికారాన్ని ధిక్కరించటం జగదీశుడికి సాధ్యం కాలేదు వాడు లేచి ఆమె వైపు నడిచాడు వెనక్కు తిరుగు అన్నది రాత్రి జగదీశుడు తిరిగాడు ఆమె కొరడాతో వాడి వీపు మీద చెల్లుమని కొట్టింది జగదీశుడి వీపు భగ్గున మండింది వాడి చొక్కా విరిగి వాతపడిన చోట ఇంత ఎత్తున పొంగింది వాడు బాధపడుతుంటే రాత్రి విరగబడి నవ్వి అప్పుడే ఇలా గిజగిజలాడిపోతే ఎలా తెల్లవారేలోగా ఇంకా రెండు మూడు కొరడా దెబ్బలు తినాలి జాము జాముకు ఒక చరుపు చరుస్తాను సమయం తెలుసుకోవటానికి నీ వీపు మీద వాతలే నాకు ఆధారం అసలే మతిమరుపు దాన్ని వేళ మరిచిపోయేదంటే పగలు వచ్చేస్తుంది పగలు వచ్చిందంటే ఇంకేమన్నా ఉందా దానిలో కరిగిపోను అన్నది తరువాత రాత్రి జగదీశుడి చేత ఇల్లంతా తుడిపించింది పొయ్యి రాజేయించింది వంట చేయించింది వాడు తనకు వెండిపళ్ళల్లో వడ్డించగా ఆరగించింది తరువాత తాను తాంబూలం నములుతూ జగదీశుడితో నన్ను ఆనందింపజేయి అన్నది జగదీశుడు ఆడాడు పాడాడు రెండు జాముల ఆరంభంలో వాడి వీపు మీద మరో రెండు కొరడా దెబ్బలు వేసింది తరువాత వాడు వాడిని సూదులతో గుచ్చుతూ సరదాగా ఆనందించింది మూడవ జాము మొదట్లో ఆమె వాడి వీపు మీద కొరడాతో మూడోసారి చెల్లుమనేలా కొట్టి వాడు విసురుతూ ఉండగా కాసేపు నిద్రపోయింది ఆమె నిద్రలేచాక జగదీశుడి వీపు మీద వాతలు లెక్క పెట్టి మూడు జాములు గడిచాయని గుర్తు చేసుకుని నాలుగో జాము మొదట్లో నాలుగో దెబ్బ వేసి కొంతసేపు జగదీశుడి జుట్టు పీకి బట్టలు చించి బాధలు పెట్టి సూర్యోదయం కాబోతుండగా మళ్ళీ సాయంత్రం అయ్యాక వస్తాను పగలు వచ్చిందంటే ప్రమాదం అని కంగారుగా వెళ్ళిపోయింది ఆమె వెళ్ళిన కొద్దిసేపటికే వందనాలు చేస్తూ పగలు వచ్చింది ఆమె వస్తూనే జగదీశుడి వీపు మీద వాతలను తన నెమలి ఈకల విసనకర్రతో తాకింది ఆశ్చర్యం అవి వెంటనే మాయమయ్యాయి తరువాత ఆమె ఇల్లు శుభ్రం చేసి చక్కని భోజనం ఏర్పాటు చేసి జగదీశుడు నిద్రపోతుంటే విసురుతూ కూర్చుంది నిద్ర నటిస్తున్న జగదీశుడు లేచి దాహం మంచినీళ్ళు కావాలి అన్నాడు ఆమె విసనకర్ర అక్కడే పెట్టి లోపలికి వెళ్ళింది జగదీశుడు ఆ విసినకర నుంచి ఒక నెమలి ఈకను తీసి పరుపు కింద దాచాడు సూర్యాస్తమయం కాబోతుండగా పగలు వెళ్ళిపోయింది మరి కాసేపటికి రాత్రి వచ్చింది వెనకటి లాగానే ఆమె జగదీశుడు వీపు మీద కొరడా దెబ్బ కొట్టి వాడి చేత అడ్డమైన చాకరీ చేయించుకున్నది రెండవ జాము మొదట్లో మూడో దెబ్బ మూడో జాము మొదట్లో మూడో దెబ్బ వేసి ఆమె పడుకున్నది జగదీశుడు పరుపు కింద ఉన్న నెమలి ఈక పైకి తీసి దానితో తన వీపు మీద మూడు వాతల్లో ఒకదాన్ని తాకాడు వెంటనే అది మాయమైంది నాలుగో జాము మొదట్లో రాత్రి లేచి కొరడా తీస్తూ ఇక ఆఖరి జాము అనుకుంటాను అన్నది నీకు మతిమరుపు బాగా వచ్చేసింది ఇప్పటికి రెండు జాములే గడిచాయి కావలిస్తే చూడు అంటూ జగదీశుడు తన వీపు చూపించాడు అయితే మరో జాము నిద్రపోవచ్చు అని ఆమె వాడి వీపు మీద కొరడాతో మరో చరుపు చరిచి మళ్ళీ నిద్రపోయింది రాత్రికి మెలకు వచ్చేసరికి సూర్యోదయం అయ్యే పోయింది అప్పటికి పగలు లోపలికి రాను కూడా వచ్చేసింది ఆమెను చూడగానే రాత్రి కెవ్వున అరచి బయటికి పరుగు తీసింది కానీ సూర్యకిరణాలు సోకగానే రాత్రి శరీరం మంచులా కరిగిపోయింది రాత్రి పోయాక నేను మాత్రం ఇక్కడ ఎందుకు అది వస్తుందనే నేను వచ్చాను అంటూ పగలు కూడా వెళ్ళిపోయింది తన వద్ద ఉండిన నెమలి ఈకతో రోగాలకు గాయాలకు చికిత్స చేస్తూ జగదీశుడు తనకు నచ్చిన పిల్లను పెళ్ళాడి ఆ భవనంలోనే ఉండిపోయాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి నమస్కారమండి